అమూల్య ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి విశ్వ వల్లికి ఫోన్ చేస్తాడు. వల్లిని బెదిరించి ఆ ఫోన్ అమూల్యకి ఇవ్వమని చెప్తాడు. ఇక వల్లి ఫోన్ తీసుకుని హాల్లో నడుచుకుంటూ అమూల్య గదివైపు వెళ్తూ ఉంటే వేదవతి పిలుస్తుంది. వేదవతి, రామరాజు హాల్లో కూర్చుని ఉంటారు. దాంతో వల్లి భయంగా విశ్వ ఫోన్ కట్ చేసేస్తుంది. వేదవతి స్టవ్ మీద పాలు పెట్టాను, స్టవ్ ఆఫ్ చేసిరా అని చెప్పేసరికి వల్లికి ఈ లోపు మళ్ళీ విశ్వ ఫోన్ చేస్తాడు. దాంతో వల్లి తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. మా అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడి వస్తానని చెప్తుంది. దాంతో వేదవతి తన ముందే మాట్లాడమని అంటుంది. ఇక అప్పుడు రామరాజు వద్దులే బుజ్జమ్మ, దూరంగా వెళ్ళి మాట్లాడుకోవల్లి అని చెప్తాడు. దాంతో వల్లి అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య విశ్వతో కోపంగా మాట్లాడుతుంది. ఏమైంది అమూల్య, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవేంటి? ఈరోజు రాత్రి మనం వెళ్ళిపోదాం, అందుకు అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్తాడు. దాంతో అమూల్య సారీ విశ్వ, నేను నీతో రాలేను, మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధమే చేసుకుంటాను, నన్ను మర్చిపో, ఇంకెప్పుడు ఫోన్ చేయకు అని కట్ చేసేస్తుంది. దాంతో ఏమైందోనని షాక్ అవుతూ ఉంటాడు విశ్వ. వల్లీకి మళ్ళీ ఫోన్ చేస్తాడు విశ్వ. అమూల్య కోపంగా ఇంకెప్పుడు విశ్వ నా కోసం ఫోన్ చేసినా నాకు ఫోన్ ఇవ్వకు వదినా, ఇక నువ్వు వెళ్ళు అని వల్లీతో అంటుంది. దాంతో వల్లి ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతుంది. లాస్ట్ మినిట్లో ఇలాంటి షాక్ ఇచ్చిందేంటి, ఏం చేసినా సరే దీన్ని రాత్రికి ఎత్తుకెళ్ళిపోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు విశ్వ. Thanks for watching.